తలాపున పారుతుంది గోదారి, మన చేను మన చెలుక ఎడారి అని ఏడ్చి ఆ రోజు మన కవులు రాసిన పాటలు గుర్తు తెచ్చుకోవాలి. రెండు నదుల మధ్యన ఉన్న సారవంతమైన telangana ఎట్లా మన నేల నెర్రెలు వారింది, ఎట్లా గుక్కెడు నీళ్లు లేక గుక్కిబట్టి ఏడ్చింది, ఇవన్నీ కూడా యాద్ చేసుకోవాలి. telangana కు గోదావరి జలాలు కావాలని దశాబ్దాల పాటు జరిగిన ఆందోళనలు, యాత్రలు, telangana గోదావరి నేల మీద జరిగిన ఆ రోజు పారిన నెత్తుర్ని అన్నిటిని కూడా గుర్తు చేసుకోవాలి. అందుకే telangana రాగానే మన నాయకుడు kcr గారు గోదావరి నీళ్లను మన పొలాలకు మలపడానికి కని విని ఎరగని మహత్తర బృహత్తర కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్న విషయాన్ని గుర్తు చేసుకోవాలి. కాళేశ్వరం telangana కు వరం, telangana కు జీవనాడి. అది కాంగ్రెస్కు శాపం కావచ్చు కానీ telangana కు మాత్రం వరం. ఇలా కాళేశ్వరం మీద కుట్ర జరిగింది, నిరంతరం ఇంకా దుష్ప్రచారం జరుగుతూనే ఉన్నది. మేడిగడ్డ బరాజుకు బాంబులు పెట్టే పేల్చేసే దుర్మార్గం జరిగింది. ఇదేమి రాజకీయ పార్టీల మధ్యన గొడవ కాదు, telangana ప్రజల ప్రయోజనాల పంచాయతీ. అందుకే ఇవన్నీ కూడా గుర్తు చేసుకోవాలా, ఎప్పటికప్పుడు మననం చేసుకోవాలి. telangana ఆనవాళ్లను చెరిపేస్తామని చెప్పి ఇవాళ కొంతమంది వెర్రి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్లకు కాకతీయ కళాతోరణం వద్దట, మన చార్మినార్ వద్దట, telangana తల్లి చేతుల్లో బతుకమ్మ వద్దట, telangana ఘనతకు, రాజసానికి, వీరత్వానికి ప్రతీకగా ఉన్న ఏ స్ఫూర్తిదాయకమైన చిహ్నం కూడా వద్దట. మన అస్తిత్వాన్ని, మన ఉనికిని మాయం చేస్తామని అవాకులు చెవాకులు పేలేదాకా మాట్లాడుతుంటే సైద్దామా ఆలోచించండి. kcr గారు ఆనవాళ్ళను చెరిపేస్తామంటే ఊకుందామా ఆలోచించండి. ఇప్పుడే సీనన్న చెప్పిండు, నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తున్న బాబాసాహెబ్ విగ్రహం, ఇవాళ ఒక శ్వేత సౌధాన్ని తలపించే telangana సచివాలయం, అట్లాగే ఈ పక్కనే ఉన్న మీ కళ్ళ ముంగటనే కనబడుతున్న కమాండ్ కంట్రోల్ సెంటర్, ఇవన్నీ చరిత్ర చెక్కిలి మీద kcr చెక్కిన సత్యాలు అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. మనం గుర్తుపెట్టుకోవాలా, ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. telangana కు మొదటి నుంచి, ఈ రోజు కాదు, శాపం ఎవరు అంటే చేతగాని చేవలేని రాజకీయ నాయకత్వమే మనకు శాపం. ఇక్కడ జనం వీరులు, ఇక్కడ జనం వీరులు మొదటి నుంచి, కానీ నాయకులు బానిసలు. ఇక్కడ ఇదే గడ్డ మీద ఒక దొడ్డి కొమరయ్య పుట్టిండు, ఇదే గడ్డ మీద ఒక షేక్ బందగి, ఇదే గడ్డ మీద ఒక చాకలి ఐలమ్మ, ఒక ఆరుట్ల కమలమ్మ పుట్టిన నేల మన telangana. ఇదే గడ్డ మీద ఒక రుద్రమ్మ పుట్టింది. కానీ ఎప్పుడూ మన జనం వీరులే, కానీ నాయకులే బానిసలుగా మారింది. అందుకే అరవై ఏండ్లు ఆగమైంది.